హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒకే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అంతేను. ఇంకోటి ఏంటంటే ఈరోజు కిట్టుగాడి కోసం స్టార్ట్ చేశాడండి. ఆల్రెడీ స్టార్ట్ చేసే ఉన్నాడు. ఎందుకంటే ఫస్ట్ కూడాను ఒక వీడియో పెట్టాడు అనమాట. ఇది మా బేబీ కాదు, అంటే మా పిల్లడు కాదు, మేమేమో ఒక పిల్లడిని ఇచ్చి ఇంకో పిల్లడిని తెచ్చుకున్నాం అనేసి. రెండు రోజుల క్రితం మళ్ళీ ఇంకొక వీడియో పెట్టాడనమాట, సేమ్ ఈ మగ పిల్లలు మేము ఇంకోటి తెచ్చుకున్నామని. జనాలు కూడా అలాగనే పిచ్చి వాళ్ళు అనుకోండి చూస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకొక డ్రామా ఏంటది, మా అన్నయ్యకి మళ్ళీ పెళ్లి చేస్తున్నాం అని. ఇప్పుడు ఈ రోజు పెట్టిన వీడియో ఇంకొకటి ఏంటది, మా అన్నయ్యకి ఆల్రెడీ పెళ్ళి అయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళు విడిపోయారు, వాళ్ళు దేనికో విడిపోయారు మాకు తెలీదు, మా దగ్గర రూపాయి లేదు ఈ రోజు వరకు. అవునరా చెత్త నా కొడక, నీకు తిట్టకూడదు తిట్టకూడదు అని చాలా అనుకుంటాం, కానీ నీ చండాలమైన యాక్టింగ్కి, నీ చండాలమైన డ్రామాకి అందరూ డ్రామా డ్రామా అంటున్నారు అనేసి అంటున్నాడు. మళ్ళీ ఆ ముసలోడికి మళ్ళీ పెళ్లి చేస్తారంట. ఇప్పుడు కర్రీ నేను అంటే మీకు అందరికీ కోపాలు వస్తాయి, కానీ కర్రీబొగ్గు ఓవర్గా మాట్లాడుతుంది అసలు నిజంగానే. అదేంటది, వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ డబ్బే మీరు తింటున్నారా, అర్థమవుతుందా? వాళ్ళ డబ్బే తింటూ వాళ్ళనే అంటున్నారు. మళ్ళీ ఏదైనా నా ఎమోషన్స్ నా ఎమోషన్స్ నా ఎమోషన్స్ ప్రతి ఎమోషన్స్ నేను పెడతాను అంటున్నాడు. ఆ ప్రతి ఎమోషన్స్ ఒరిజినల్ ఉంటే పెడితే ఎవడైనా నమ్ముతాడు, కానీ నువ్వు డూప్లికేట్ పెడితే ఎవడు నమ్ముతాడు, నాకు అర్థం కాదు. మళ్ళీ ఏమో ఏంటంటాడు, ప్రతి ఒక్కరు మా మాకేమో చంపుకొని తినేస్తున్నారు, ఒక మనిషిని చంపే వరకు తేకూడదు, చంపేస్తున్నారు, అది ఇది ఏవేవో సోది సోదంతా వాగుతున్నాడు. అవునరా నీకే అడుగుతున్నాను, ఒకవేళ నువ్వు ఈ వీడియో చూస్తున్నట్టు కనుకైతే వేస్ట్ నా కొడుక, నీ అంత లఫుట్గాడు ఎవడు ఉండడురా, నిజంగా చెప్తున్నాను. నీ దరిద్రమైన వీడియోలు కొన్నాళ్ళు ఎప్పుడైతే ఈ న్యూస్ ఛానల్కి ఎక్కడం, లేకపోతే ఎక్కువ వీడి కోసం ఎవరైతే వీడియోస్ చేయడం ఇవన్నీ చేసాడో కొన్నాళ్ళు ఆపాడు. దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాడు. ఇప్పుడు మళ్ళీ ఆడు ఇప్పుడు కుక్క తోక ఎంత వంకగా ఉన్నా మనం ఎంత తిన్నగా చేసినా అది వంకగానే ఉంటుంది. ఆ కుక్క తోక కన్నా నీచమైన వాడు వీడు, అర్థమవుతుందా? వీడు ఎప్పటికీ మారడు. మనం ఎంత న్యూస్ ఛానల్లో చే పెట్టుకున్నా లేకపోతే వీడి మీద ఎంత ట్రోలింగ్ ట్రోలింగ్ అంటే ఫేక్ ట్రోలింగ్ మనం చేయట్లేదు, వీడు చేసేదానికి మనం నిజం ఏదో అది చెప్తున్నాం అంతేగాని. మళ్ళీ కొన్నాళ్ళు ఇప్పుడు ఒక వీడియో పెట్టాడు, మళ్ళీ అదేమో మళ్ళీ కడుపుతో ఉంది అన్నట్టు. సిగ్గులేదురా, ఆల్రెడీ వీడియోస్ అన్నీ పెట్టున్నాం, మీ అన్నీకేమో మ్యారేజ్ అని పెట్టున్నావు, అది అది కడుపుతో ఉందని పెట్టున్నావు, పిల్లడి కోసం పిల్లల కోసం పెట్టున్నావు, ఇంకా ఇంతకన్నా ఇంక ఏం దిగజారిపోతావు? జనాలు కూడా అంతే, వ్యూస్ వీడికి తగ్గింది, లేదు అనట్లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు అంటే నేను ఈ పిల్లల్ని వేరే పిల్లల్ని తెచ్చుకున్నాను అనేసి అంటేనేమో మళ్ళీ ఆ వీడియోకేమో వ్యూస్ పెరుగున్నాయి బాగా. కాదండి, ఫస్ట్ కూడా వీడు ఒక వీడియో పెట్టున్నాడంటే మీకు అర్థం అవ్వాలి. పెట్టిన వీడియోని మళ్ళీ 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 రిపీట్ చేసి పెడుతున్నాడు అంటే దాని అర్థం ఏంటి? వీడికి వ్యూస్ కావాలి. వ్యూస్ పూర్తిగా పడిపోయింది. ఇప్పుడు అంటే వీడి దగ్గర రూపాయి లేదంట. ఎంత చెత్త చిల్లర నా కొడుకు, ఒరే గేదె నా కొడక, ఎందుకురా దొంగ నాటకాలు, దొంగ ప్రేమలు, దొంగ ఇది చూపిస్తావు, ఆ దొంగ ఏడుపులు? ఛీ, నీ బతుకు చెడ, నీ బతుకు నాశనం అయిపోతుందిరా ముష్టి వెదవ. అందు ఈ వీడియోకి అదే అంటే ఏమనంటే చెప్తాను ఉండండి, న్యాయవాదులందరూ ఇప్పుడు ఈ వీడియోకి ఏమో కామెంట్స్ చేస్తారనమాట, నువ్వు అందరికీ అలాగ అంటున్నావు అందుకే నీకు అలా జరుగుతుంది. ఛీ, మీరు నో నోర్లు మీయండి అసలు. మీలాంటి వాళ్ళే వాడికి సపోర్ట్ చేయబట్టే వాడికి అలాంటి కొమ్ములు వచ్చాయి, కానీ లేకపోతే వాడెందుకు ఎంత దీనిగా దిగజారిపోతాడు? ఆడేమో ఆ అన్నని ఎన్ని మాటలు అన్నాడు ఆ న్యూస్ ఛానల్ అన్నని, అసలు అతను ఏమీ అనలేదు. అది ఒక డ్రామా క్రియేట్ చేశాడు. నిజంగా అతను తలుచుకుంటే మాత్రం నువ్వు ఎక్కడ కూడా కాల్ పెట్టలేవు. నీ యూట్యూబ్ ఛానల్ కాదు కదా, ఏమీ ఉండదు. అది నువ్వు గుర్తుపెట్టుకో ఫస్ట్, అర్థమవుతుందా? ఇలాంటి లంగ వీడియోస్, దొంగ వీడియోస్ పెట్టడం మాని, లేదంటే ఇంకా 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 పూర్తి పడిపోతావు, పూర్తిగా పడిపోతావు. నేను ఈరోజు అసలు అని చెప్పాలి అంటే యూట్యూబ్ అంటే మనకు సంపాదన, నేను కాదనట్లేదు. అలా సంపాదించుకోవాలంటే నేను ఉండే పరిస్థితికి, నేను హాస్పిటలైజ్ అయ్యే పరిస్థితికి రోజుకి దగ్గర దగ్గర మూడు వీడియోస్ తీసి పెట్టచ్చు. ఎందుకంటే నాకు డబ్బు కావాలి అని అంటే అది దేనికైనా ఒక లిమిట్స్ అనేది ఉంటుంది. నేను నేను అబద్ధం ఆడలేదు, నిజంగానే నేను హాస్పిటలైజ్ అయ్యాను. ఈరోజు వరకు ఇంకా ఇంకా అనుభవిస్తూనే ఉన్నాను. దానికోసం ఏదో ఇలాంటి పతివ్రత గాడికి అంటున్నానని అనుభవిస్తున్నాను నేను ఏమనుకోకండే, ఇలాంటి చెత్త నా కొడుకు కంటే ఎవ్వడు కూడా ఏం అనుభవించడు. మంచి వాళ్ళని అంటే అనుభవిస్తారు కానీ ఇలాంటి వేస్ట్ గాడిని అంటే ఎవరు అనుభవించరే. ఇలాంటివన్నీ ఇలాంటి అంటే చెత్తవి మీ మనసులో పెట్టుకొని మీరు అపోహలో మాత్రం ఉండకండి. ఎవరైతే వాడికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను ఇది. సో ఇంకోటి ఏంటంటే వీడు ఎలాంటి చెత్తనా కొడుకు వేస్ట్ గడు కాకపోతే కాబట్టే వీడు డబ్బు కోసం ఏవేవో వీడియోస్ చేస్తాడు. మనం కూడా అలానే నమ్ముతుంటాం. మనం అంటే మేం కాదు, ఎవరైతే వాడి మీద ట్రోలింగ్ చేస్తున్నారో వాళ్ళైతే నమ్మడం లేదు. మీరు ఎవరైతే వాడికి సపోర్ట్ చేస్తున్నారో, ఇప్పటికీ వాడు వీడియోలో చెప్తున్నాడు క్లియర్గా, నాకు నేనైతే నిజంగా చెప్తున్నాను, నేను ఇంకా వాడి కోసం వీడియో తీయకూడదు అనుకున్నాను, కానీ ఇంకా వాడి కోసమే తీస్తాను వీడియోస్, ఇంకా నా కోసం కాదు కానీ ఇంకా వాడి కోసమే తీస్తాను. ఎందుకంటే వాడు చేస్తుంది నాకు నిజంగానే ఒక వీడియో, రెండు వీడియోలు, మూడు వీడియోలు చూశాను.
వీడు ఇంకా మారడు. ఏదంటే మళ్ళీ అన్నకి పెళ్ళి, మళ్ళీ కడుపుతోని, మళ్ళీ పిల్లలది, ఇది మూడు వీడియోస్ నేను చూసాను అనమాట. సరే మూడు వీ నేను చేయాలి అని అంటే మూడు వీడియోస్ మీద కూడా చేయగలను, కానీ నేను చేయలేదు. ఎందుకు? ఆ సర్లే వదిలి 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 అని. వాడు వదిలి అనే దీంట్లోనైతే లేడండి, ఇంకా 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 మించిపోతూనే ఉన్నాడు తప్ప వీడు ఇంకా నేను మారుతాను అనే దీంట్లో అయితే లేదు. వీడికి వచ్చిన రోజులు వస్తాయి చూడండి, ఎలాగలగ రాదనమాట. అది లైఫ్లోని ఎవ్వరి ప్రతి యూట్యూబర్ కూడా మర్చిపోలేని రోజు వస్తుంది. ఆడంతగా అనుభవిస్తాడు, అంత దారుణంగా అనుభవిస్తాడు ఆడు. ఎందుకంటే వీడు ఎంత చండాలమైన వీడియోస్ we videos ఇవి చూస్తుంటే ఇప్పుడు మీకు నాకు ఎన్నో అంటారు, కానీ అంటే నేను న్యాయంగా పెట్టినా కూడా, నిజంగా పెట్టినా కూడా, నిజం జరిగింది పెట్టినా కూడా నాకు ఎన్నో అంటారు, పర్వాలేదు నేను తీసుకుంటాను అది. కానీ ఎవరు తప్పు చేస్తున్నారు ఎవరు తప్పు చేయట్లేదు దయచేసి అది చూడండి, చూసి మాట్లాడండి. మీ అన్నని వాళ్ళేమో మేము సంబంధంకి వెళ్తే మీ అన్న రెండో పెళ్ళోడు, మేము పిల్లనేమో, వాడు అలాంటోడు వాడు ఎలాంటోడు అనేసి అంటున్నారని అంటున్నా కదా. వాడిని అలా చేసింది నువ్వే, నీ వల్లే వాడు అలా చెడ్డయ్యాడు. కానీ లేకపోతే వాడి కోసం నిజంగా చెప్తున్నావు, వాడి కోసం వాడు ఎప్పుడు చెడ్డ అవ్వలేదు. నువ్వు చేసిన లంగ వీడియోస్, నువ్వు చేసిన దొంగ వీడియోస్, చండాలమైన వీడియోస్ వల్లే వాడు అలా చెడ్డయ్యాడు, కానీ లేదంటే వాడు అలా చెడ్డ అవ్వలేదు, సరేనా? అయ్యో చేయి చేయి, ఇంకా ఏడుపు స్టార్ట్ చేయి. ఆడి పాపం ఏడుపు స్టార్ట్ చేయడానికి చూస్తున్నాడు, ఈ కరిదేమో ఆడికి ఏడనివ్వట్లేదు అనమాట, ఏదో ఒకటి మాట్లాడుతుంది. పాపం వాడు ఏడుపు స్టార్ట్ చేస్తాడు ఇంకా, ఎందుకంటే వాడు చేసింది అన్ని డ్రామాలు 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 అని అంటున్నావు అంటున్నారు కదా. వాడు లోపలికి వెళ్తావా? డ్రామాలు డ్రామాలు అని అంటున్నారు కదా, అది అవును దానికి కడుపు వచ్చింది అని చెప్పింది డ్రామాని. కావాలంటే కొన్నాళ్ళే అది వస్తుంది, దాని తర్వాత మళ్ళీ ఏదో పోయిందో పాలాకో దొండాకో పిండాకో అనేసి మళ్ళీ దాన్ని పోగొడతారు. దాన్ని పోగొట్టేసి అది వీడియో తీస్తారు, మళ్ళీ అది వీడియో తీసి దానికి ఇంకా కొన్ని వ్యూస్ తీసుకుంటారనమాట. సిగ్గుండాలిరా, సిగ్గుండాలి, నిజంగా చెప్తున్నాం. ఏంటి నీలాంటి అంటే దిగ్గజారిపోయే మనుషుల్ని నేను ఈ రోజు వరకు చూడలేదు. ఎవరు చూసుంటారు నిజంగానే, నిజంగానే ఎవరైనా చూసుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇలాంటి చెత్త వేస్ట్ గడు వేస్ట్ గడికి ఎవరు చూసుంటారు? ఎందుకంటే ఇలాంటి ఇంత దరిద్రపోడికి ఎంత చెప్పాము అంటే ఇలాంటి వీడియోస్ చేయకు చేయకని కొన్నాళ్ళు చేయడం మానేశాడు, మళ్ళీ స్టార్ట్ చేశాడు. వేస్ట్ నా కొడుకు, చెత్త నా కొడుకు. ఫ్రెండ్స్, ఈ వీడి కోసం అంటే వీడియో నేను చెయ్యాలా వద్దా అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నేను చేయను అనుకున్నాను, కానీ వీడు చేసే చెత్త పనులు వెధవ పనులకి మళ్ళీ వీడు తీసే చెత్త వీడియోస్కి నాకు చెయ్యాలి అనిపించింది కాబట్టి నేను చేశాను. ఇక మీదట నేను చెయ్యాలా వద్దా అది చెప్పండి.